Hi friends, welcome to my documentary. నూట ఎనభై చదరపు గజాలు అంటే ఎన్ని చదరపు అడుగులు? సో ఫ్రెండ్స్, ముందుగా మనం ఒక చదరపు గజం అంటే ఏంటో చూద్దాం. ఒక చదరపు గజము, సపోజ్ ఇది ఒక చదరపు గజము అనుకుందాం. ఒక చదరపు గజం అంటే పొడవు ఒక గజం, వెడల్పు ఒక గజం. అప్పుడు వైశాల్యం ఏమవుతుంది? ఒక గజము ఇంటూ ఒక గజము, ఒకటి ఇంటూ ఒకటి అంటే ఒకటి అవుతుంది. గజము ఇంటూ గజం అంటే చదరపు గజము. సో ఒక చదరపు గజం అంటే పొడవు ఒక గజం, వెడల్పు ఒక గజం, అప్పుడు అది ఒక చదరపు గజం అవుతుంది. సో ఒక గజం అంటే ఎంత? ఒక గజం అంటే మూడు అడుగులు. సో ఒక గజం అంటే మూడు అడుగులు, పొడవు మూడు అడుగులు, ఇక్కడ వెడల్పు ఒక గజం కాబట్టి వెడల్పు మూడు అడుగులు. అంటే ఒక చదరపు గజం అంటే గజము ఇంటూ గజం మూడు అడుగులు ఇంటూ మూడు అడుగులు. ఇప్పుడు ఏమవుతుంది? మూడు ఇంటూ మూడు అంటే తొమ్మిది, అడుగు ఇంటూ అడుగు అంటే చదరపు అడుగు. సో ఫైనల్గా మనకు ఒక చదరపు గజం అంటే తొమ్మిది చదరపు అడుగులు. ఒక చదరపు గజం అంటే తొమ్మిది చదరపు అడుగులు. కానీ ఇక్కడ మనకు నూట ఎనభై చదరపు గజాలు అన్నాడు. సో నూట ఎనభై చదరపు గజాలు, చదరపు గజం అంటే తొమ్మిది చదరపు అడుగులు. సో నూట ఎనభై ఇంటూ తొమ్మిది చదరపు అడుగులు.
సో నూట ఎనభై ఇంటూ తొమ్మిది ఏమవుతుంది? పదహారు వందల ఇరవై. పదహారు వందల ఇరవై చదరపు అడుగులు. సో నూట ఎనభై చదరపు గజాలు అంటే పదహారు వందల ఇరవై చదరపు అడుగులు. నూట ఎనభై చదరపు గజాలు అంటే పదహారు వందల ఇరవై చదరపు అడుగులు. సో పదహారు వందల ఇరవై చదరపు అడుగులు ఇది స్క్వేర్గా ఉందనుకుందాం. పదహారు వందల ఇరవై చదరపు అడుగులు ఇది వైశాల్యం అనుకుందాం. అప్పుడు దీని పొడవు ఏమవుతుంది, వెడల్పు ఏమవుతుంది? దీని పొడవు నలభై పాయింట్ రెండు ఐదు అడుగులు, వెడల్పు నలభై పాయింట్ రెండు ఐదు అడుగులు. సో పొడవు నలభై పాయింట్ రెండు ఐదు అడుగులు, వెడల్పు నలభై పాయింట్ రెండు ఐదు అడుగులు. అప్పుడు వైశాల్యం నలభై పాయింట్ రెండు ఐదు అడుగులు పొడవు ఇంటూ నలభై పాయింట్ రెండు ఐదు అడుగులు వెడల్పు. సో నలభై పాయింట్ రెండు ఐదు ఇంటూ నలభై పాయింట్ రెండు ఐదు, అప్పుడు రమారమిగా పదహారు వందల ఇరవై అడుగు ఇంటూ అడుగు అంటే చదరపు అడుగులు. సో మనకు పదహారు వందల ఇరవై చదరపు అడుగులు అంటే నూట ఎనభై చదరపు గజాలు కదా. నూట ఎనభై చదరపు గజాలు అంటే పదహారు వందల ఇరవై చదరపు అడుగులు. అది స్క్వేర్ మాదిరిగా ఉందనుకుంటే పొడవు నలభై పాయింట్ రెండు ఐదు అడుగులు, వెడల్పు నలభై పాయింట్ రెండు ఐదు అడుగులు అవుతుంది. సపోజ్ దీర్ఘచతురస్రాకారంగా ఉందనుకుందాం. పదహారు వందల ఇరవై చదరపు అడుగులు వైశాల్యం.
ఇది దీర్ఘచతురస్రాకారంగా ఉందనుకుందాం. అప్పుడు పొడవు వెడల్పు ఏ విధంగా తీసుకోవచ్చు? పొడవు యాభై నాలుగు అడుగులు, వెడల్పు ముప్పై అడుగులు. సో యాభై నాలుగు అడుగులు ఇంటూ ముప్పై అడుగులు అంటే యాభై నాలుగు ఇంటూ ముప్పై అంటే పదహారు వందల ఇరవై అడుగు ఇంటూ అడుగు అంటే చదరపు అడుగు, చదరపు అడుగులు. సో దీర్ఘచతురస్రాకారంగా ఉందనుకుంటే పొడవు యాభై నాలుగు అడుగులు, వెడల్పు ముప్పై అడుగులుగా తీసుకోవచ్చు. పొడవు ఇంకా ఎక్కువ ఉందనుకుందాం, వెడల్పు తక్కువ ఉందనుకుందాం. పదహారు వందల ఇరవై చదరపు అడుగులు అనుకుందాం. అప్పుడు పొడవు అప్పుడు పొడవు మనం ఎనభై ఒకటి అడుగులు అనుకుందాం. అప్పుడు వెడల్పు ఏమవుతుంది? ఇరవై అడుగులు అవుతుంది. సో వైశాల్యం ఎనభై ఒకటి అడుగులు ఇంటూ ఇరవై అడుగులు. ఎనభై ఒకటి ఇంటూ ఇరవై అంటే పదహారు వందల ఇరవై అడుగు ఇంటూ అడుగు అంటే చదరపు అడుగు. సో వైశాల్యం మనకు పదహారు వందల ఇరవై చదరపు అడుగులు అవుతుంది. ఇది దీర్ఘచతురస్రాకారంలో ఉందనుకుంటే పొడవు ఎనభై ఒకటి అడుగులు అనుకుంటే వెడల్పు ఇరవై అడుగులు అవుతుంది. సో వైశాల్యం పదహారు వందల ఇరవై చదరపు అడుగులు అంటే నూట ఎనభై చదరపు గజాలు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.